సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన కేతకి సంగమేశ్వర ఆలయం అమావాస్యతో భక్తులతో కళకళలాడింది. కుప్పానగర్ గుబ్బడి సంగమేశ్వర స్వామి దేవాలయంలో జ్యేష్ఠ అమావాస్య వేడుకలను సిద్ధేశ్వరానంద స్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా భక్తులకు ప్రవచనామృతాన్ని అందించారు. మహిళలు సీరియల్స్ చూడకుండా తమ పిల్లలను చదివించాలని, దేవుడి నామస్మరణ చేస్తూ వంటలు, ఇంటి పనులు చేయాలని సూచించారు. ధనవంతులు పేదవారికి దానం చేసే గుణం కలిగి ఉండాలని చెప్పారు. ఆయా కార్యక్రమంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్ నరోత్తం, ఆలయ చైర్మన్లు శేఖర్, పండరీనాథ్, హనుమంతరావు పాటిల్, సంగారెడ్డి హనుమన్న పటేల్, నరసింహులు, అశోక్ రావు పాల్గొన్నారు.